వేసవిలో ఒక్కసారిగా మామిడి పండ్లు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. దీనితో ఒక్కోసారి రైతులకు ఆశించిన ధరలు రాకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో రైతులు నష్టపోకుండా సంవత్సరమంతా నిల్వ ఉండే మామిడి ఉత్పత్తులను తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. అలా ఎన్ని రకాలుగా మామిడి పండ్లను వినియోగించుకోవచ్చు, వీటి తయారీ విధానంపై మామిడి రైతు ప్రవీణ్ కుమార్ రెడ్డి మాటల్లో తెలుసుకుందాం.
మామిడి మామిడి అనేది కేవలం ఇప్పటి వరకు మనకు వేసవి కాలంలో దొరికే పంట మాత్రమే. దాన్ని వేసవి కాలంలో మిస్ అయిన రైతు రైతులకు మిస్ అయిన వాళ్ళకు కానీ, మామిడికాయ లేకుంటే వేసవి కాలంలో సరిగ్గా మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పడకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులకు కానీ ప్రత్యామ్నాయంగా ఆలోచించే క్రమంలో మేము మామిడికి యొక్క ఉత్పత్తి వాల్యూ అడిషన్ ఏ విధంగా చేయొచ్చు అని ప్రయత్నించినప్పుడు తాండ్రా మొదటి అంటే ఫ్రూట్ బార్గా చేసే ఆలోచనతోన మేము ప్రయత్నం చేశామండి. mango ఫ్రూట్ను ఎక్కువ మేము గ్యాదర్ చేసి వాటిని పల్పుగా తీసుకొని ఆ పల్పును స్టోరేజ్ చేసి పెట్టుకొని అవసరమైన మేరకు వాటిని సోలార్ డ్రయర్ సిస్టమ్ ద్వారా ఈ విధంగా లేయర్స్ వైజ్గా మేము డ్రై చేస్తున్నాం. ఇది ఇది కంప్లీట్గా మేము న్యాచురల్ ఫార్మర్స్ ప్రొక్యూర్మెంట్ ఎఫ్ఈఓ ద్వారా ప్రొక్యూర్మెంట్ చేసిన మామిడి పండ్ల రసంతో తయారు చేసింది. ఇది నార్మల్గా ప్రిజర్వేటివ్గా ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది షుగర్ లెవెల్ మెయింటైన్ అయితే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. దానికి సంబంధించిన కొన్ని ప్రిజర్వేటివ్స్ నార్మల్గా యాడ్ చేస్తారు, కానీ మేము ప్రకృతి వ్యవసాయంలో పండించిన మామిడి రైతుల నుంచి గ్యాదర్ చేసాము కాబట్టి బై సాధారణంగానే దీంట్లో ఉన్న చక్కెర విలువలు అంటే T S S total soluble sugars twenty three percent ఉండాలి. దాంట్లో ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ వరకు మాకు ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చిన ఉత్పత్తులకు ఉంటున్నాయి. జనరల్గా అయితే ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటాయి. సో మిగతా పర్సంటేజ్ను చక్కెర రూపంలో కానీ లేకుంటే బెల్లం కానీ యాడ్ చేయాలి. దానికి భాగంగా మేము బ్రౌన్ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసి ప్రిజర్వేటివ్ ట్వంటీ త్రీ పర్సెంట్ ఉండే విధంగా ఈ విధంగా స్టోరేజ్ చేసి పెడుతున్నాము. దీన్ని మనము డైరెక్ట్గా విన్ సేవించవచ్చు. మేము దా మార్కెట్లోకి అమ్ముకో అమ్ముకోవడానికి వీలుగా ఈ విధంగా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున చిన్న చిన్న బార్స్ చేసి అమ్ముతున్నాము. వీటిని మనము ఏ విధంగానైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. వీటిని పేస్ట్రీస్గా యూజ్ చేసుకోవచ్చు, తర్వాత చాక్లెట్స్లో ఫ్లేవర్గా యాడ్ చేసుకోవచ్చు, లేయర్ లేయర్ వైజ్గా చేస్తాం కదా ఆ విధంగా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ మా మామిడి పండ్ల రసం నుంచి ఈ విధంగా ఫ్రూట్ బార్స్ చేస్తున్నాము. అదేవిధంగా కచ్చా మామి కచ్చా మామిడి మామిడిని కూడా తీసుకొని వాటిని డ్రై డ్రై చేసి పౌడర్ చేస్తున్నాం, ఆమ్చూర్ పౌడర్ చేస్తున్నాం. ఈ పౌడర్ను కూడా మేము మార్కెట్ చేస్తున్నాము. వీటిని కాకుండా వచ్చిన ఫ్రూట్లో ఏమైనా డ్యామేజెస్ ఉంటే మనం వినియోగదారునికి రైతుగా ఇవ్వలేము. చూడ్డానికి పైన స్కిన్ వరకే డ్యామేజ్ ఉంటుంది, కానీ లోపల డ్యామేజ్ ఎలాంటి డ్యామేజ్ ఉండదు. అలాంటి ఫ్రూట్స్ను సెలెక్ట్ చేసుకొని కొంత రైతులకు వాల్యూ అడిషన్ ఏ విధంగా చేసుకోవాలి అంటే వచ్చిన ఏ పం పంట యొక్క ఉత్పత్తిని వేస్ట్గా వృధాగా పోనీయకుండా దాన్ని వాల్యూ అడిషన్ చేసుకునే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. పండు పండును డ్రై చేసేసి ఆ పండు డ్రై చేసిన దాన్ని మళ్ళీ ఎండబెట్టేసి పౌడర్ చేస్తున్నాము. ఆ పౌడర్ను షుగర్ రిప్లేస్మెంట్గా అంటే స్వీట్స్ చేసేటప్పుడు ఆ పౌడర్ను మనము రిప్లేస్మెంట్గా వాడుతున్నారు. తర్వాత వచ్చేసి ఎంజైమ్ పూర్తిగా డ్యామేజ్ అయిన ఫ్రూట్ను one is to three is to ten అంటే ఒక ఒక పర్సెంటేజ్ వచ్చేసి మనకు mango పండు పిండిన రసం తీసుకొని త్రీ is to ratio తీసుకొని one one is to one K G of బెల్లం దానికి యాడ్ చేసి పది లీటర్ల వాటర్లో ఒక అరవై రోజుల పాటు పులియబెడితే ఎంజైమ్ తయారవుతుంది. ఆ ఎంజైమ్ను మనము న్యూట్రిషన్ సప్లిమెంట్స్గా అంటే మామిడి పంటకు స్ప్రే చేసే న్యూట్రిషన్ సప్లిమెంట్గా వాడతాము. దీన్ని ఏ ఏ రకమైన వేప నూనెతో కలిపి అలాంటివి కూడా తయారు చేయొచ్చు. అంటే రైతుకు పండిన పంట ఏ దశలోనూ ఒకవేళ గాలి వానలకు రాలినా కూడా ఆమ్చూర్ పౌడర్ చేయొచ్చు. పండ్లు ఒకవేళ మార్కెట్లో అమ్ముడుకోపోకపోయినా ఫ్రూట్ బార్ చేయొచ్చు. పండ్లలో ఇంకా డ్రై పౌడర్ చేయొచ్చు. దాన్ని మళ్ళీ డ్యామేజెస్ అయిన పండ్లను కూడా తీసుకొని దాన్ని ఎంజైమ్ చేయొచ్చు. సో మామిడి పంట అనేది ప్రకృతితో ముడిపడిన పంట. కరెక్ట్ ఎండాకాలమే వస్తుంది. ఆ ఎండాకాలమే చాలా వరకు గాలివానలు ఎక్కువగా తోడవడం వల్ల చాలామంది రైతులు నష్టపోతున్నారు. దీన్ని ప్రత్యామ్నాయంగా ఆలోచించే క్రమంలో ఎఫ్ఈఓ సంస్థ తీసుకున్న చర్యల్లో భాగంగా ఇవి ఉత్పత్తులు వీటిని మార్కెటింగ్ చేస్తున్నాము. వైట్ లేబులింగ్ మార్కెట్ ద్వారా అమ్ముతాము. ఈ విధంగా ఫ్రూట్ పల్పు చేసిన తర్వాత ఇవి మూడు సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయండి. ఎలాంటి వాటర్ యాడ్ చేయము, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయము. న్యాచురల్గా పండించి న్యాచురల్గా షుగర్తోనే ఉంటాయి కాబట్టి త్రీ ఇయర్స్ వరకు నిల్వ ఉంటుంది.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.